హాయ్ అండి, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే, అది కూడా ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది, మెటీరియల్ అనేది ఎంత మెటీరియల్ అనేది కావాల్సి వస్తుంది, ఆ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, అలాగే మనకి స్క్వేర్ ఫీట్ రేట్లు అనేవి మనకి మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చే పని అయితే ఏ ఏ రేట్లు తీసుకుంటున్నారు, మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే ఎంత కాస్ట్ అవుతుంది, అదే మెటీరియల్ అనేది మనం దగ్గరుండి తెచ్చుకొని చేయించినట్లయితే వర్క్కి అప్పుడు టోటల్గా మనకి ఎంత కాస్ట్ అనేది పడుతుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి ముందుగా మనకి అవసరమైన మెటీరియల్ అనేది చూద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి మనం సిమెంట్ బ్యాగ్స్ అనేవి తీసుకుంటాం. బిల్డింగ్ మొత్తం మనం పూర్తి చేసుకుంటానికి సుమారుగా మనకి ఆరు వందల యాభై సిమెంట్ బ్యాగ్స్ నుంచి ఏడు వందల సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బ్యాగ్ ధర అనేది మనకి మూడు వందల ఎనభై రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు కాబట్టి టోటల్ బడ్జెట్ అనేది రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయల దాకా ఓన్లీ మీకు సిమెంట్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే శాండ్, ఇసుక ఇసుక వచ్చేసరికి మనకి సుమారుగా ఇరవై ఏడు యూనిట్ల నుంచి ముప్పై యూనిట్ల దాకా కూడా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సపోజ్ మనకి ముప్పై యూనిట్ల చొప్పున తీసుకున్నట్లయితే మనకి మూడు వేల ఐదు వందలు ఒక యూనిట్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒక లక్ష ఐదు వేల రూపాయల దాకా మీకు శాండ్కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది బిల్డింగు కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి. అలాగే దీనికి బేస్మెంట్ ఫిల్లింగ్కి సపరేట్ కాస్ట్ అనేది అవుతుంది. మీరు బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే దానికి మీరు డస్ట్ అనేది ఉంటుంది. డస్ట్ యూజ్ చేసుకున్నా మనకి బేబీ చిప్స్ అనేవి ఉంటాయి. ఇలాంటి చిప్స్ అనేవి యూజ్ చేసుకున్నా లేదా శాండ్ అనేది యూజ్ చేసుకున్నా ఏది యూజ్ చేసుకున్నా సరే బేస్మెంట్ ఫిల్లింగ్కి మీకు ఒక ఎనభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది ఈజీగా అవుతుందన్నమాట. అలాగే మనకి ఇంకా ఇటుకలు ఇటుకలు వచ్చేసరికి మనం రెడ్ బ్రిక్స్ మంచి క్వాలిటీ బ్రిక్ అనేది తీసుకోవాలి అనుకున్నట్లయితే ఒక బ్రిక్ ధర అనేది పది రూపాయల చొప్పున తీసుకుంటారు. సో మనకి ఈ పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియా మొత్తం బిల్డింగ్ బిల్డ్ చేసుకోవడానికి మనకి ఇరవై వేల బ్రిక్స్ వరకు కూడా పడతాయి అన్నమాట. సో ఈ బ్రిక్స్కి వచ్చేసరికి ఒక రెండు లక్షల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి కంకర అగ్రిగేట్స్ అండి, ఇవి వచ్చేసరికి మనకి ఏంటంటే ఫార్టీ ఎంఎం అనేది కింద పుట్టింగ్స్ వాటిల్లో యూజ్ చేసుకుంటాం. అలాగే పైకి వచ్చే కొద్ది మనం ట్వంటీ ఎంఎం కాంక్రీట్స్ అనేవి పుట్టింగ్స్లోకి పిల్లర్స్లోకి ఇలా యూజ్ చేసుకుంటాం అనమాట. ఇవన్నీ కూడా కలుపుకొని మనకి అగ్రిగేట్స్ అనేవి సుమారుగా పద్దెనిమిది యూనిట్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంది. ఒక యూనిట్ ధర అనేది మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి వీటికి కూడా సో అరవై మూడు వేల రూపాయల దాకా మీకు ఈ అగ్రిగేట్స్కి ఖర్చు అనేది అవుతుందన్నమాట. ఇక అలాగే స్టీల్ అండి, ఈ స్టీల్ వచ్చేసరికి రకరకాల బ్రాండ్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్క బ్రాండ్ అనేది కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క బ్రాండ్ తక్కువలో ఉంటుంది. ఇది గమనించుకోండి. టోటల్గా మనకి నాలుగు నుండి ఐదు టన్నుల వరకు కూడా స్టీల్ అనేది అవసరం అవుతుంది. సో ఫర్ టన్ అనేది మనం డెబ్బై వేల రూపాయల చొప్పున చూసుకున్నా సరే మూడు లక్షల యాభై వేల రూపాయల దాకా ఓన్లీ మీకు ఇక్కడ స్టీల్కి మాత్రమే ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే మనకి ఇంటికి అవసరమైన దర్వాజాలు కావచ్చు, అలాగే కిటికీలు కావచ్చు, అలాగే తలుపులు కావచ్చు, వీటి మొత్తానికి మనం ఏంటంటే టేక్ వుడ్లో తీసుకుంటే మీకు సుమారుగా నాలుగు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అదే మనం కిటికీల్లో వచ్చేసరికి యూపీవీసీ కిటికీలు అనేవి యూజ్ చేసుకొని మనకి దర్వాజాలు తలుపులు ఇవి టేక్లో తీసుకొని మనం మంచి క్వాలిటీగానే చేసుకుంటే వాటికి వచ్చేసరికి మూడు లక్షల యాభై వేల రూపాయల దాకా కొంచెం కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ దర్వాజాలకి, కిటికీలకి, తలుపులకి వీటిలన్నిటికీ ఒక మూడు లక్షల యాభై వేల రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. విత్ పాలిష్ ఇలా రకరకాల మనకి గ్రిల్స్ ఇలా చాలా వస్తాయి అన్నమాట ఇందులోనే. ఈ మొత్తం కాస్ట్ వీటికి సంబంధించినవి. సో మనకి మూడు లక్షల యాభై వేల రూపాయల దాకా వీటికి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనం పిఓపి అనేది చేయించుకుంటామండి. ఇవి ఇప్పుడు మనకి ఎక్కువగా జిప్సమ్ సీలింగ్స్ ఇలాంటివన్నీ యూస్ చేసుకుంటున్నాం. మనకి త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి సింపుల్గా మనకు ఒక అరవై వేల రూపాయల వరకు కూడా ఈ ఫాల్ సీలింగ్స్కి మనకి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే హౌస్కి సంబంధించి మనం మార్బుల్ అనేది వేసుకుంటాం. టైల్స్ వచ్చేసరికి బాత్రూమ్స్లో వాటిల్లో యూస్ చేసుకుంటాం. గ్రానైట్ వచ్చేసరికి మనం ఏంటంటే కిచెన్లో ప్లాట్ఫామ్స్కి, అలాగే టీవీ యూనిట్ దగ్గర ప్లాట్ఫామ్కి, ఇలాంటి చోట్ల కొన్ని గ్రానైట్స్ అనేవి యూస్ చేసుకుంటాం. సో ఈ మూడు కలుపుకున్న వర్క్ చేసినందుకు విత్ మెటీరియల్కి మొత్తంగా కలుపుకొని మనకి ఒక రెండు లక్షల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి ఎలక్ట్రిషియన్ వర్క్ అండి. ఎలక్ట్రిషియన్ వర్క్ చేసిన వారికి, అలాగే మనకి అక్కడ కావాల్సిన మెటీరియల్కి, సామాన్లకి, అలాగే ప్లంబింగ్ వర్క్ కూడా, ప్లంబింగ్ వర్క్ వాటికి కావాల్సిన సామాన్లు, ఈ రెండు వర్క్స్కి మొత్తంగా కలుపుకొని టోటల్గా మనకి రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా మీకు ఇక్కడ కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు పెరిగిన బడ్జెట్ ధరలని దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా మనం లిమిట్లో ఉండే మెటీరియల్ తీసుకుంటే మాత్రమే. హై క్వాలిటీ మెటీరియల్ అనేది కావాలి అనుకున్నట్లయితే మూడు లక్షల నుండి మూడున్నర లక్షల వరకు కూడా మనకి ఈ రెండు వర్కులకి సంబంధించిన కాస్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరు మెటీరియల్ అనేది కొంచెం మీడియం రేంజ్లో యూజ్ చేసుకుంటేనే ఈ బడ్జెట్ అనేది అవ్వగలదన్నమాట. సో అలాగే మనకి హౌస్కి సంబంధించి వాల్ కేర్లు పెట్టుకుంటాం, వాటికి అవసరమైన పెయింటింగ్స్ కానీ, వర్క్ చేసిన వారికి కానీ, వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక లక్ష ఎనభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది టోటల్ ఈ పెయింటింగ్ వర్క్స్ అనమాట. అలాగే హౌస్కి సంబంధించి స్టార్టింగ్లో మనం ఏంటంటే ఒక బోర్ అనేది వేసుకుంటాం అనమాట. ఈ బోర్కు వచ్చేసరికి సుమారుగా మనకు ఒక ఎనభై వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది కొన్ని ఏరియాలో ముప్పై వేల రూపాయల లోపే కాస్ట్ అనేది అవుతుంది. అది ఎలా అనేది కూడా అంతకుముందు నేను ఒక వీడియో అనేది చేయడం జరిగింది. పదిహేను వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల లోపు మనకి బోర్లు అనేవి ఎన్ని ఉంటాయి, వాటి యొక్క కాస్ట్ అనేది ఎంత అవుతుంది, ఏ ఏ మోడల్కి అనేది నేను వీడియో అనేది చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోయినట్లయితే ఇక్కడ ఐ కార్డులో కనిపిస్తూ ఉంటుంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూసి వివరం తెలుసుకోండి అనమాట. సో ఈ మోటార్, ఈ బోర్ ఏదైతే ఉందో ఈ బోర్ అనేది వేయించుకోవడానికి ఒక ఎనభై నుంచి తొంభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి దీనికి ఎస్ఎస్ రైలింగ్ అనేది చేయించుకుంటాం. అలాగే కాంపౌండ్ వాళ్ళు ఒక గేట్ అనేది పెట్టించుకుంటాం, మెట్ల దగ్గర రైలింగ్ అనేది చేయించుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక డెబ్బై ఐదు వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే మనకి కబోర్డ్లు వర్క్ అండి. కబోర్డ్ వర్క్స్ కూడా మనం చేయించుకుంటాం కాబట్టి సింపుల్గా తక్కువ బడ్జెట్లో మనకి ప్లైవుడ్ ఇలాంటివి యూస్ చేసుకొని కబోర్డ్లు అనేవి చేయించుకున్నట్లయితే సుమారుగా మనకు వచ్చేసరికి రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా కూడా మీకు ఖర్చు అనేది అవుతుంది, త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి. అదే మనకి డబల్ బెడ్రూమ్ అన్నట్లయితే ఒక లక్ష ఎనభై వేల రూపాయల్లోనే అయిపోతుంది అనమాట. అలాగే మేస్త్రి గారికి అయ్యే కాస్ట్ అనమాట. మేస్త్రి గారు వచ్చి టోటల్గా మనకి ఈ బిల్డింగ్ మొత్తం కూడా మనకి బిల్ చేసి ఇవ్వడానికి సుమారుగా ఆయన తీసుకునే బడ్జెట్ ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది తీసుకునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అన్నట్లయితే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మెటీరియల్ ఇవన్నీ కూడా మనకి కలుపుకుంటే ఏంటంటే టోటల్గా ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి హౌస్ పర్మిషన్స్ అని, హౌస్ ప్లాన్స్ అని అవి ఇవి మొత్తంగా కలుపుకున్నా సరే సుమారుగా మీకు వచ్చేసరికి ఒక ముప్పై లక్షల రూపాయల నుండి ముప్పై రెండు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఒక ఇల్లు అనేది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది కట్టుకోవాలి అని చూస్తున్నట్లయితే ప్రజెంట్ మీకు అయ్యే బడ్జెట్ అనమాట ముప్పై రెండు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. ఇది మొత్తం మెటీరియల్ అనేది మీరే దగ్గరుండి తెచ్చుకొని మేస్త్రి గారికి మనకి లేబర్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చి జాగ్రత్తగా చేయించుకుంటే అయ్యే కాస్ట్ అనమాట. అదే మనకు వచ్చేసరికి టోటల్ మనం మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చామనుకోండి, మెటీరియల్ కాంట్రాక్ట్ వచ్చేసరికి మనం ఒక స్క్వేర్ ఫీట్కి సపోజ్ మనకి పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది రెండు వేల రూపాయల చొప్పున ఇచ్చామనుకోండి, ముప్పై లక్షల రూపాయల వరకు మీకు కాస్ట్ అనేది అవుతుంది. టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అనమాట. మీకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఇంత అమౌంట్ అనేది ఇస్తే దాన్ని బట్టి వాళ్ళే మీకు వర్క్ అనేది పూర్తి చేసి మీకైతే ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మనకి రెండు వేల రూపాయల చొప్పున చూసుకుంటే ఇదే పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి ముప్పై లక్షలు అవుతుంది. అదే రెండు వేల మూడు వందల రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు లక్షల యాభై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అదే మనకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే ముప్పై ఏడు లక్షల యాభై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుందన్నమాట. వీటి యొక్క వేరియేషన్ అనేది ఎందుకు ఉంటుందంటే మీరు అక్కడ కోరుకునే మెటీరియల్ని బట్టి మీకు కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది రావటం జరుగుతుంది. మనకి రెండు వేల మూడు వందల రూపాయల్లో మనం ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చామంటే దానిలో మనకి ఏమేమి మెటీరియల్ అనేది వాళ్ళు యూజ్ చేస్తారు, వాటికి సంబంధించిన కంప్లీట్ అగ్రిమెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. మీకు ఇక్కడ ఎండ్ స్క్రీన్లో ఇక్కడ చూపిస్తాను, ఆ వీడియో కూడా చూడండి. మీకు రెండు వేల మూడు వందల రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్కి తీసుకొని చేస్తే అందులో వాళ్ళు ఏమేమి వర్క్స్ అనేవి మెన్షన్ చేస్తారు, ఏమేమి మెటీరియల్ అనేది వాడతారు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మీరు ఏ మెటీరియల్ అనేది కోరుకుంటున్నారు, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. దాన్ని బట్టి మనం ప్రాపర్గా మన దగ్గర ఒక అమౌంట్ అనేది పెట్టుకొని మన యొక్క బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మన యొక్క బిల్డింగ్ అనేది మనం నిర్మించుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అవుతుంది, నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న వీటి అన్నిటికీ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి, అక్కడి నుంచి చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి.